హలో గాయస్, నమస్తే. మీరు చూస్తున్నారు Suhas Graphics telugu. టుడే మనకి టాపిక్ ఏంటంటే, మనకి బోనాల పండుగ అయితే స్టార్ట్ అయింది కాబట్టి బోనాల బోనాల బ్యానర్ అయితే ఒకటి చేశాను ఫ్రెండ్స్, చూసుకోండి ఒకసారి. అలానే మనకి మన వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు టాపిక్ మనకి బోనాలు బోనాల జాతర అయితే మనం ఒక బ్యానర్ అయితే చేస్తున్నాం కాబట్టి అదైతే చూడండి. మీరు కూడా మన మన ఛానల్ మన ఛానల్ని ఫాలో అవుతున్నారు కాబట్టి మీకు ప్రత్యేకంగా మనమైతే బ్యానర్ మన ఎడిటింగ్ అయితే చూపిస్తాను, చూసుకోవచ్చు. అలానే మన ఛానల్ను ఎవరన్నా పంపించాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, షేర్ చేయండి. అలానే మనకి మన ఛానల్ని మన వీడియోని
చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే ఇమేజ్ వచ్చేసి మనకి ఇమేజ్ సైజ్ అయితే నేను ఈ షేప్లో తీసేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా తీసుకోవాలనుకుంటున్నారో మీరు చూసుకొని మీరు తీసుకోవచ్చు. నేను ఇమేజ్ సైజ్ అయితే నేను ఈ షేప్లో అయితే తీసేసుకున్నా. మనం ఇప్పుడైతే బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే ఒకటి ఇచ్చుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా. నేను బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ కలర్ అయితే రెడ్ ఎల్లో ఇమేజ్ అయితే నేను ఇచ్చుకున్నా. మీకు ఏ కలర్ కావాలన్నారో మీరు తీసుకోవచ్చు, బ్లూ కానీ రెడ్ కానీ అలానే గ్రీన్ కానీ మనం ఏదైనా తీసుకోవచ్చు, మనకి ఇష్టం. నేనైతే నేను ఈ కలర్ అయితే తీసేసుకున్నా ఫ్రెండ్స్, చూసుకోండి ఒకసారి.
మీకు ఏ కలర్ కావాలనేది మీరు మీ మీ ఓపెన్ బట్టి ఉంటుంది, ఓపెన్ బట్టి, ఓకేనా. చూసుకోండి. ఇప్పుడైతే నేను తోరణం అయితే ఇచ్చేసుకున్నాను ఫ్రెండ్స్. అక్కడ
తోరణ ఇమేజ్ అయితే నేను నీట్గా అయితే ఇచ్చేసిన. అక్కడ ఇచ్చేసి మనం మన ఇమేజ్ అయితే తీసుకున్నాం ఒకటి.
మీరు చూడండి, ఆ దేవత అయితే నేనైతే ఆ ఇమేజ్ అయితే తీసుకున్నాను. అలానే మనం అంటే తలకి మనం ఉంటుంది కాబట్టి ఆ ఇమేజ్ సూర్యుడు సూర్యుడు అయితే నేను ఇచ్చాను. అది కలర్
కోసం నేను ఒక ఇమేజ్ అయితే తీసుకున్నాను, రెండు ఇమేజ్లు. మన బోనాలు ఎత్తుకునే బోనాలు ఎత్తుకోవడానికి నేను అవి పెట్టేసిన. నేనైతే ఇప్పుడు మన అంటే ప్రతి ఒక్క వీడియోకి మన ప్రతి ఒక్క బ్యానర్కి నేనైతే షేప్ షేప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలానే మనకి ఫ్రేమ్ అయితే మనకు కంపల్సరీగా ఉండాలి షేప్లు, ఎందుకంటే మొన్న ఈ బ్యానర్ ప్రతి ఒక్క బ్యానర్లకి నాకు ప్రతి ఒక్కటి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా చూసుకోండి. ఇదైతే ఇమేజ్ అయితే ఈ షేప్లో అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్, చూసుకోండి ఎంత నీట్గా వచ్చేసిందో. మనకి మనకి క్లారిటీగా నీట్గా మనకి హెచ్డి క్వాలిటీ తోటి మన ఇమేజ్లు అయితే బ్యానర్లు దొరుకుతాయి మన దగ్గర అవైలబుల్గా. మీకు ఎవరైనా మీకు బ్యానర్లో మీ ఫొటోస్ పెట్టి మేము ఎడిటింగ్ చేసి ఇస్తాము. మీకు లో బడ్జెట్లోనే ఉంటుంది మనకి మన దగ్గర, ఓకేనా. మీరు మన వీడియోస్ కొత్తగా చూసి మీకు నచ్చితే మాకు మా నెంబర్కి అయితే కాల్ చేసి వాట్సాప్లో హాయ్ అని పెట్టినా కానీ మేము ఏమంటే రిప్లై ఇస్తాం ఫ్రెండ్స్. అలానే మనకు చూడండి, ఇప్పుడు మన బోనాలు ఎత్తుకునేటట్టుగా నేను ఒకటైతే ఇమేజ్ ఇచ్చిన, మీకు మీ కుటుంబ సభ్యులకి అని ఒక ఫాంట్ అయితే నేను వేయగలిగిన అక్కడ. మీరు కూడా ఇచ్చుకోవచ్చు. బోనాల జాతర చూసుకోండి, అంత హెచ్డీగా ఉంటుంది మనకి, అంత నీట్గా వస్తుంది ఇమేజ్లు కూడా మనకి. బోనాలు బోనాల జాతర శుభాకాంక్షలు అని పెట్టేసుకున్నా అక్కడ ఇమేజ్ అయితే. అంటే మన బ్యానర్కి అయితే ఉంటాయి కదా, మన బ్యానర్లకు అయితే మనం మన ఇమేజ్కి మన ఇమేజ్ పెట్టడానికి డెమోస్ అయితే నేను ఇచ్చుకున్నాను అక్కడ. మీకు కావాలనుకుంటే మీరు కూడా మన ఇమేజ్లు పెట్టమంటే నేను ఇమేజ్లు పెడతాను, డెమోలు తీసేసి మీ ఇష్టం, అది మీరైనా పెట్టుకోవచ్చు. చూసుకోండి, నేనైతే ఫోటో అయితే నేను ఇమేజ్ ఇచ్చేసిన అక్కడ. ఇదండి ఈరోజు బ్యానర్ అయితే. మా వీడియోని అయితే మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బ్యానర్ అయితే ఇలా రెడీ అయిపోయింది బోనాలది. ఓకేనా, thank you.